hi friends, నేను Swathi. Welcome back to my channel Swathi Naresh world. మా వారు వంకాయలను తీసుకొచ్చారండి. తీసుకొచ్చి ఏమన్నారంటే, నేను ఇవాళ మీకోసం గుత్తి వంకాయ మసాలా ఫ్రై చేస్తాను అని చెప్పారు. అయితే మేమేమన్నామంటే, తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఎక్కువ మసాలాలు లేకుండా, అంటే టమాటా, చింతపండు ఇవేమీ లేకుండా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చేసి చూపించండి అని చెప్పాము. అయితే మా వారు ఓకే అన్నారు. మా వారు తక్కువ ఇంగ్రీడియంట్స్తో గుత్తి వంకాయ మసాలా ఫ్రై ఎలా చేశారో చూసి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా వచ్చింది. ముందుగా వంకాయలని ఇలా అడ్డంగా నిలువుగా కట్ చేసి పెట్టుకున్నాం మధ్యలో ఫిల్లింగ్ కోసము. ఇప్పుడు ఉప్పు వేసిన నీటిలో వేసుకొని ఉంచుకున్నాము, కలర్ చేంజ్ అవ్వకుండా. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక 7-8 పచ్చిమిర్చిని మధ్యలోకి తుంచి వేసుకున్నాము. అలాగే వేయించి పెట్టుకున్న పల్లీలను ఒక గుప్పెడు తీసుకొని ఇందులో వేసుకున్నాము. ఇప్పుడు వీటిని కొద్దిగా వాటర్ పోసి మిక్సీ పట్టుకున్నామండి. ఈ మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని ఒక బౌల్లోకి ఇలా తీసుకుంటున్నాము. ఇలా తీసుకున్నాక ఇందులో ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నారండి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే ఒక్క చిటికెడు పసుపు, అలాగే ఒక స్పూన్ గరం మసాలా కూడా వేశారు. ఒక స్పూన్ ఉప్పు కూడా వేశారు. ఇప్పుడు ఈ మిశ్రమం మొత్తాన్ని మంచిగా అన్నీ పట్టేటట్టుగా మిశ్రమానికి కలుపుకున్నారు. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఒక్కొక్క వంకాయ తీసుకొని నాలుగు వైపులా కట్ చేసిన నాలుగు వైపులా ఇలా పెట్టుకుంటున్నారు. చూడండి, ఇలా పెట్టేశారు. ఆ మిశ్రమాన్ని ఒక్కొక్క వంకాయలో పెట్టేశారు. చూడండి, పావు కేజీ వంకాయలకి కొద్దిగా మిశ్రమం తీసుకున్నాము. తక్కువ ఇంగ్రీడియంట్స్ అండి, ఎటువంటి ఎక్కువ మసాలాలు లేకుండా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చేశారు. చాలా బాగా వచ్చింది. చూడండి, నాలుగు వైపులా ఇలా మిశ్రమాన్ని పెట్టేసుకొని లోపలికి అంటున్నారు. ఇలా అన్ని వంకాయలకి మిశ్రమాన్ని పట్టించారు. చూడండి ఎంత బాగా పెట్టారో. అలాగే ఇప్పుడు ఒక కడాయి తీసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఒక పావు నూనె పోసుకున్నారు.
నేను ఎప్పుడు కడాయిలోనే చేస్తామండి, గిన్నెలో అలవాటు లేదండి. నూనె వేడయ్యాక ఇప్పుడు ఇందులో జీలకర్ర యాడ్ చేసుకుందాము. జీలకర్ర మంచిగా వేగాక ఇప్పుడు కొద్దిగా కరివేపాకు వేసుకున్నారు. ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలను వేసుకున్నారు. ఉల్లిపాయలు వేసాక ఒకసారి ఇలా కలబెట్టుకున్నారు. ఉల్లిపాయలు ఒక 2 నిమిషాలు మగ్గనిస్తున్నారు. ఉల్లిపాయలు 2 నిమిషాల తర్వాత చూస్తే ఇలా మంచిగా మగ్గిపోయి ఉంటాయి. చూడండి, ఉల్లిపాయలు మంచిగా పంటికి తగలడం కోసం మేము కట్ చేసి వేసుకున్నామండి. మీరు పేస్ట్ చేసైనా వేసుకోవచ్చు, గ్రేవీ ఇంకా మంచిగా వస్తుంది. ఇప్పుడు ఇందులో చిటికెడు పసుపు యాడ్ చేసుకున్నాము. చిటికెడు పసుపు వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం కలబెట్టుకున్నాము. ఇప్పుడు ఇందులో ఫిల్ చేసిన గుత్తి వంకాయలని నూనెలో యాడ్ చేసుకుందాము. ఒకదాని తర్వాత ఒకటి పెట్టుకోండి, మంచిగా నూనెలోకి యాడ్ చేసుకోండి. నూనెలోకి యాడ్ చేసుకొని ఒక 5 నిమిషాలు మూత పెట్టి 5 నిమిషాలు మగ్గనిద్దాము. చూడండి, ఒక 5 నిమిషాల తర్వాత వంకాయలు చూడండి కాస్త మగ్గిపోయి ఉంటాయి. ఒక్కసారి నిదానంగా కలబెట్టుకుందాము. మూత పెట్టి ఒక 5 నిమిషాలు మరొక 5 నిమిషాలు మగ్గనిద్దాము. చూడండి, మూత తీసి చూస్తే వంకాయలు మరి కాస్త మగ్గిపోయి ఉంటాయి. మరొక 2 నిమిషాలు మూత పెట్టి మగ్గనిద్దాము. ఇప్పుడు మూత తీసి చూద్దాము. వంకాయలు మరి కాస్త మగ్గిపోయి ఉంటాయి. నిదానంగా కలబెట్టుకుందాము. వంకాయలు చెదిరిపోకుండా కలబెట్టుకుందాము. చూడండి, నిదానంగా కలబెడుతున్నారు మా వారు. వంకాయ మగ్గిపోయిందా లేదా అని చూస్తున్నారండి. ఇక్కడ గరిటెతో ఇలా నొక్కి చూస్తున్నారు. ఇప్పుడు ఇందులో మనం మిశ్రమం కొద్దిగా మిగిలిపోయి ఉంటుంది కదండి, దాంట్లో కొన్ని వాటర్ పోసుకొని ఈ వంకాయలలో యాడ్ చేసుకున్నారు. యాడ్ చేసుకున్న తర్వాత ఇలా కలబెట్టుకోవాలి ఒకసారి. మొత్తం మిశ్రమం అంతా వంకాయలకు మంచిగా పట్టుతుంది. చూడండి, ఇలా మంచిగా మొత్తం వంకాయలకి ఫ్రై అయి పడుతుంది. ఇప్పుడు ఒకసారి మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాలు మగ్గనిద్దాము. చూడండి, మనం వేసిన మిశ్రమం మంచిగా మగ్గుతూ ఉంది.
ఇప్పుడు మూత తీసి చూద్దాము. ఒక్కసారి నిదానంగా కలబెట్టుకుందాము. మనం వేసిన మిశ్రమం కొద్దిగా దగ్గర పడింది. ఒక్కసారి ఇలా కలబెట్టుకొని మంచిగా మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు మగ్గనిద్దాము. చూడండి, మసాలా మళ్ళీ కాస్త దగ్గర పడింది. చూడండి, నిదానంగా కలబెట్టుకుందాము, లేకపోతే వంకాయలు విరిగిపోయే అవకాశం ఉంటుంది. ఒక్కసారి ఇలా కలబెట్టుకొని చూడండి దగ్గరికి ఎలా వచ్చింది. వంకాయ మిశ్రమం అనేది దగ్గర పడింది. ఇప్పుడు ఇందులో ఒక టీ గ్లాస్ నీళ్ళు పోసుకున్నామండి. పోసుకొని మూత పెట్టి మరొక 10 నిమిషాలు సిమ్లో మగ్గించాము. చూడండి, గ్రేవీ మసాలా అనేది ఎంత చిక్కగా వచ్చిందో. ఇప్పుడు ఇంకా మరి కాస్త దగ్గర పడాలండి. ఇప్పుడు ఒకసారి ఇలా కలపెట్టుకొని దగ్గర పడినిద్దాము. చూసారా, ఆయిల్ మంచిగా పైకి తేలుకుంటూ gutti vankaya masala fry అనేది చాలా బాగా వచ్చింది. చూడండి, ఫ్రై లాగా చేసామండి. చూడండి ఎంత మంచిగా దగ్గరికి వచ్చిందో. మరొక 5 నిమిషాలు మూత పెట్టుకొని మగ్గిద్దాము. చూడండి, మిశ్రమం అంతా బ్రౌన్ కలర్లోకి మంచిగా మగ్గిపోయి ఉంది. ఒక్కసారి వంకాయ చూడండి, బాగా ఫ్రై అయిపోయిందండి. ఆహా, ఏమి రుచి అండి, తింటే మాత్రం అమోఘం. చూడండి ఎంత దగ్గరికి వచ్చిందో, జస్ట్ ఫ్రై లాగా అండి gutti vankaya masala fry. చూడండి, మా వారు మా కోసం అన్నం అలాగే గుత్తి వంకాయ మసాలా ఫ్రైని పెట్టి తినిపిస్తున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సపోర్ట్ చేయండి. చూడండి, నోట్లో వేసుకుంటేనే కరిగిపోయేటట్టుగా ఉందండి గుత్తి వంకాయ మసాలా ఫ్రై. నా ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.